తాళ్లరేవు మండలం పోలేకుర్రు పాఠశాలలో బాలల దినోత్సవాన్ని ఉపాధ్యాయులు, స్కూల్ విద్యా కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. నేటి బాలలే రేపటి పౌరులని గుర్తు చేస్తూ విద్యార్థుల్లోని నైపుణ్యాన్ని వెలికి తీయడానికి వివిధ ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పోటీలు నిర్వహించారు. విజేతలకు దాత లయన్ డాక్టర్ విఆర్ఎస్పి ప్రసాద్ బహుమతులు అందజేశారు. తోటపేట విద్యార్థులు, గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు పాల్గొని బాలల ప్రతిభను అభినందించారు.
వాళ్ళకి కార్యక్రమం చేద్దామని అనుకున్నామండి. అయితే అనివార్య కారణాల వల్ల మనకి పిల్లలు ట్రాన్స్పోర్ట్ అది అలాగే ఇబ్బంది అవుతుందని పైనుంచి ఒత్తిడి రావడం వల్ల ముందుగా మన తోటపేట మరియు పోలేకుర్రు రెండు స్కూళ్ళు ఈ రోజు ఇక్కడ చేయడం జరుగుతుందండి. ఇందులో మంచి మంచి కాన్సెప్ట్స్ ఇచ్చాం. పిల్లలు చక్కగా ప్రదర్శన చేస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని చక్కగా ప్రోత్సహించారు. అంటే చిల్డ్రన్స్ డే అంటే నెహ్రూ గారి పుట్టినరోజుని చిల్డ్రన్స్ డే.